నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే జగన్ చెప్పేది ఒకటి చేసేది మరొకటి అని ఆయన్ని గమనించిన వారందరికీ తెలుసు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడానికి ప్రధాన కారణాల్లో ఒకటి సజ్జల రామకృష్ణారెడ్డి జగన్కి అతి ప్రాధాన్యత ఇవ్వటం. చాలామంది ఆ పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియాలో ఇప్పటికీ సజ్జల తీరుపైన విమర్శలు చేస్తూనే ఉంటారు. గతంలో పార్టీలో నెంబర్ టూగా ఉండే మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి దూరం కావడంలో కూడా ఆయన పాత్ర కీలకం. ఇక జగన్ కంటే సీఎం క్యాంప్ ఆఫీస్లో సజ్జలే ఎక్కువగా డామినేట్ చేసేవారని పార్టీ నాయకులు కూడా ఆగ్రహం వ్యక్తం చేసిన సందర్భాలైతే అనేకం ఉన్నాయి. జగన్ చుట్టూ ఉన్న కోటరీలో సజ్జలదే కీ రోల్ అనడంలో అతిశయోక్తి లేదు. ఇప్పుడు అధికారం కోల్పోయారు. ఈ టైంలో కూడా సజ్జల డామినేషన్ ఇంకా నడుస్తుంది. సజ్జల లేకుండా జగన్ని ఊహించడం కష్టం. పార్టీలో అందరూ దూరం కావడంతో గతి లేని పరిస్థితుల్లోనే సజ్జలను జగన్ దగ్గరికి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అంతేకాదు, వివిధ కేసులు, తాడేపల్లి వ్యవహారాలు అన్నీ సజ్జల గుప్పెట్లో పెట్టుకున్నారని, సజ్జల చెప్పింది చేయడం తప్ప జగన్కి వేరే గత్యంతరం లేదు అంటున్నారు. నిజానికి సజ్జలకు రాజకీయ అనుభవం అసలు లేదు. కనీసం వార్డు మెంబర్గా కూడా గెలిచే అవకాశం లేదు. సజ్జల రామకృష్ణారెడ్డి గతంలో ఈనాడు విలేకరి, గ్రామీణ మండలాల వార్తలు రాసే ఒక సాధారణ రిపోర్టర్. తర్వాత ఈనాడు జర్నలిజం స్కూల్లో చేరి జూనియర్ సబ్ ఎడిటర్గా విధుల్లో చేరారు. ఆ తర్వాత ఆంధ్రభూమిలో విధులు నిర్వహించారు. ఉదయం పత్రికలో సైతం పనిచేశారు. తర్వాత గ్రైనైట్ వ్యాపారంలో ప్రవేశించి ఆర్థికంగా అభివృద్ధిగా సాధించారు. ఇక సాక్షి దినపత్రిక ఆవిర్భావంతో ఆ పత్రిక ఎడిటోరియల్ డైరెక్టర్గా వ్యవహరించారు. అలా జగన్మోహన్ రెడ్డితో సాన్నిహిత్యం పెరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడిగా ఆయనకు పదవి లభించింది. అయితే వైఎస్ఆర్ Congress పార్టీతో పాటు ప్రభుత్వంలో తన పట్టును పెంచుకున్నారు. నెంబర్ టూ స్థాయికి ఎదిగారు. అయితే మొన్న ఎన్నికల్లో వైఎస్ఆర్ Congress పార్టీ ఓడిపోవడానికి సజ్జల కారణమన్న ఆరోపణలు ప్రధానంగా వినిపించాయి. అయినా సరే జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డికి అవకాశం ఇచ్చారు. మూడు రాజధానుల విషయంలో సజ్జల చెప్పినట్టు చేశాడంటారు. తాజాగా అమరావతిలో ఒక సమావేశం ఏర్పాటు చేయించి అందులో అమరావతి గురించి సజ్జల చేసిన కామెంట్లు వైసీపీని చులకన చేసింది. జగన్ నిర్ణయం తప్పు అన్నట్టుగా కార్యకర్తలు కూడా తిట్టడం మొదలుపెట్టారు. పార్టీ నాయకులు సైతం ఈ విషయంలో అసహనం వ్యక్తం చేశారు. మాట తప్పం మడం తిప్పం అన్నవాళ్లు మళ్ళీ ఒకటే రాజధాని అనడం ఏంటి అని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో సజ్జల పని అయిపోయిందని అంతా భావించారు. అయితే అది తాత్కాలికమే అనే భావన కలుగుతుంది. ఇటీవల జరిగిన సమావేశంలో కూడా సజ్జల స్టేజ్ మీద కనిపించలేదు. పైగా జగన్ చుట్టూ ఉండాల్సిన వారికంటే కొత్త వ్యక్తులే కనిపించారు. ముఖ్యంగా జగన్ ఏ సమావేశం ఏర్పాటు చేసినా దాని చుట్టూ సజ్జలే కనిపిస్తారు. స్టేజ్ మీద జగన్ పక్కనే సజ్జల కనిపిస్తారు.
జగన్ తర్వాత ఎవరంటే ఇంతకు ముందు విజయసాయిరెడ్డి పేరు వినిపించేది. కానీ ఇప్పుడు మాత్రం సజ్జల రామకృష్ణారెడ్డి తప్ప మరొక పేరు కనుచూపు మేరలో ఎవరికీ కనిపించటం లేదు, వినిపించటం లేదు. పార్టీ వ్యవహారాలన్నీ జగన్ కంటే ఎక్కువగా సజ్జల రామకృష్ణారెడ్డి చక్కబెడుతుంటారని ఆ పార్టీ నేతలే చెప్పుకుంటూ ఉంటారు. టాప్ టు బాటమ్ అన్ని పనులు ఆయనే పర్యవేక్షిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు సజ్జల స్పీడుకు జగన్ బ్రేకులు వేస్తున్నారని వార్తలు కూడా హల్చల్ చేశాయి. అమరావతి పైన సజ్జల రామకృష్ణారెడ్డి వ్యవహార శైలిపై జగన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారని అన్నారు. గుంటూరు విజయవాడ మధ్య మహానగరాన్ని అభివృద్ధి చేస్తాం, రైతులకు ప్లాట్లు ఇస్తాం అని సజ్జల కమెంట్లు చేయడంపై జగన్కి ఫిర్యాదులు కూడా అందాయి. రాజధానిపైన జగన్ యూటర్న్ తీసుకున్నారంటూ సోషల్ మీడియాలో, కూటమి అనుకూల మీడియాల్లో కథనాలు కూడా వచ్చాయి. అదే సమయంలో వైసీపీ సొంత మీడియా మాత్రం సజ్జల వ్యాఖ్యలు అసలు పట్టించుకోలేదు. తనకేమీ తెలియనట్టుగా మిన్నకుండిపోయారు. సజ్జలను పిలిచి జగన్ గట్టిగా మందలించినట్టుగా బిల్డప్ ఇచ్చారు. వాస్తవానికి సజ్జల కొంతకాలం సైలెంట్ అయ్యారు అంటున్నారు. అందులో భాగంగానే తాడేపల్లిలో జరిగిన సమావేశంలో కూడా దూరంగా ఉన్నట్టుగా చెప్తున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రధాన సలహాదారుడిగా పనిచేశారు. అప్పట్లో ఆయన్ను సకల శాఖల మంత్రిగా పిలుచుకునేవారు. ప్రస్తుతం పార్టీ ప్రధాన కార్యదర్శిగా, కోఆర్డినేటర్గా కీలక పాత్ర పోషిస్తున్నారు. అయితే క్షేత్రస్థాయిలో వాస్తవాలను జగన్ దృష్టికి వెళ్లకుండా సజ్జల అడ్డుకుంటున్నారని నేతలు మండిపడుతున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి వ్యవహార శైలి వైసీపీలో అంతర్గత అసంతృప్తిని రేకెత్తిస్తుంది. సజ్జల మాటే జగన్ మాటగా, సజ్జల నిర్ణయమే పార్టీ నిర్ణయంగా గతంలో చెల్లుబాటైంది. అమరావతి ఎపిసోడ్ తర్వాత సైలెంట్ అయినట్టు కనిపించినా సజ్జల మళ్లీ యాక్టివ్ కావటం ఆయన వ్యతిరేక వర్గానికి రుచించటం లేదు. ఏది ఏమైనా సజ్జల కొంతకాలంగా మౌనంగా ఉండి తర్వాత తన పనులు తాను చక్కబెట్టుకుంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి.